వివాహ సందర్భంగా జాతకాలు చూడడం శాస్త్రం చెప్పిందా అనే విషయాన్ని మరి జ్యోతిష బాలశిక్షలో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. చాలామంది ఫోన్లు చేసి అడిగారు, అయ్యా అసలు శాస్త్రంలో ఈ సందర్భాన్ని ఉటంకించి ఎంతవరకు శాస్త్ర విషయాలు చెప్పబడి ఉన్నాయి? ఇవాళ సమాజంలో చాలామంది చాలా రకాలుగా జాతకాలు చూస్తున్నారు. ఏమండి మాకు మీరు చెప్పినటువంటి విషయాల్లో మంచి విషయ విధానాలు కావాలని అడుగుతున్నారు. అసలేముంది, ఒకళ్ళేమో కుదిరిందంటారు, ఒకళ్ళు కుదరలేదంటారు, సంబంధాలు ముందుకి వెనక్కి నడుస్తున్నాయి, దీని మూలంగా సంబంధాలు చాలా చెడిపోతున్నాయి అనే అంశాన్ని చాలామంది ప్రస్తావన చేసుకుంటూ వచ్చారు. నిజమండి, ఇవాళ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అనేకమైనటువంటి దుష్పరిణామాల్లో ఇది ఒక అంశం. ఇందులో ప్రధానంగా మీరు అందరూ తెలుసుకోవాల్సిన విషయం, జ్యోతిష బాలశిక్షలో మన జ్యోతిష విద్యార్థులందరూ కూడా సమాజాన్ని తప్పుదోవ పడుతున్నటువంటి అంశాల జోలికి వెళ్ళొద్దు అని చెప్పేసి నా వినతి. శాస్త్రం అసలు ఈ పెళ్ళిళ్ళకి సంబంధించిన జాతకాలు చూడడం అనే దాని కార్యక్రమాన్ని పెట్టిందా, ఎంతవరకు పెట్టింది అనే విషయం తెలుసుకోవాలి. ఈ ప్రశ్న అందరికీ ఎందుకు వచ్చిందంటే, సప్తమ భావ విచారణ చేస్తున్న సందర్భంలో నేను అందులో పాపసామ్యం అనేటువంటి అంశాన్ని జాతక పారిజాతంలో ఉన్నటువంటి విషయాలు తెలియజేస్తూ, ఇక ఈ కుజదోషం అనేది పాపసామ్యం అనే విషయంతో కుజదోషం ఎట్లా చూస్తున్నామో ఇతరమైన పాపగ్రహాల యొక్క సామ్యతను కూడా అలాగే చూడాలి అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. ఈ నేపథ్యంలో అమ్మాయి జాతకంలో రెండో ఇంట్లో కుజుడు ఉంటే అబ్బాయి జాతకంలో కూడా రెండో ఇంట్లోనే కుజుడు ఉండాలి, ఉంటేనే పాప సామ్యత అనాలి, లేకపోతే అవ్వదు. ఆ కుజుడితో పెట్టినటువంటి అంశాలకి కుజదోషం అనే టైటిల్ మనం పెట్టుకున్నాం, కానీ శాస్త్రంలో కుజదోషం అనే టైటిల్ లేదు అనేటువంటి అంశం. నేను కుజదోషం కుజదోషానికి సంబంధించినటువంటి అంశాల మీద ప్రస్తావన చేసుకొచ్చిన ముహూర్త బాలశిక్ష అనేటువంటి విజ్ఞా విషయంలో కూడా శాస్త్రాన్ని శాస్త్రంగానే చెప్పుకుంటూ వచ్చారు. దాటలా చాలామంది ఫోన్ చేసి నన్ను మందలింపు వాక్యాలు పెద్దవాళ్ళు చెప్పారు, చెప్పినప్పటికీ కూడా మీరు దాన్ని ఆధారం చేయండి అంటే ఎవరు చేయలేదు ఇప్పటిదాకా. మనం సంవత్సరం టైం తీసేసుకున్నాం, మరి సంవత్సరం దాకా శాస్త్ర చర్చలో విషయాలు తేల్చకపోతే తప్పు కదా. అందువలన మీకు చెప్పేది ఏంటంటే, పాప సామ్యం అనేటువంటి పేరుతో మనకి బృహత్ సంహితలోను బృహత్ జాతకంలో ఒక చోట దొరుకుతుంది మళ్ళీ విషయం. ఇక్కడ ఈ సంహిత భాగాల్లో దొరుకుతుంది. ఇక్కడ మనకి ఈ జ్యోతిష సంబంధమైన విషయాల్లో జాతక పారిజాతంలో దొరుకుతుంది. అలాగే మరి ఆయన బృహత్పరాశరే హోరాశాస్త్రంలో మరి అన్ని వ్యాఖ్యానాల గ్రంథాల్లో ఆ శ్లోకం వచ్చిందో తెలియని గొల్లపూడి వారు వేసినటువంటి కంభంపాటి రామగోపాలకృష్ణమూర్తి గారు తర్కాచార్య భాషా ప్రవీణ, ఆయన వ్యాఖ్యానం రాశారు, కీర్తిశేషులు. ఆయన చాలా గొప్పవారైనటువంటి పండితుడు. ఆయన ఆయన దానికి రాసిన వ్యాఖ్యానం పుస్తకంలో ద్వితీయ ధనే వ్యయే చ పాతాళే జామిత్రే చాష్టమే కుజే స్థితః కుజః పతిం హంతి నచేతు శుభయుతే క్షతః ఇందోరపి ఉక్తగేహేషు స్థితః భౌమోథవా శని. కుజ శనులిద్దరికీ కూడా ఆయన ఈ సామ్యతని చెప్పుకుంటూ వచ్చారు. సామ్యత సామ్యత అంటే ఇక్కడ మరి పాప సామ్యత అనే విషయాన్ని మాత్రమే శాస్త్రంలో చెప్పబడినటువంటి అంశాలు. మరి కుజదోషం చేసేప్పుడు అమ్మాయికి ఆరో ఇంట్లో నాలుగో ఇంట్లో కుజుడు కుజదోషం, అబ్బాయి ఎనిమిదో ఇంట్లో కుజుడు కుజదోషం అంటే పాప సామ్యం రావట్లేదే, మరి అట్లా చూడొచ్చా? ఇది శాస్త్రంలో ఉందా? పాప సామ్యం ఎంతవరకు ఉంది? పాప సామ్యత అంటే నాలుగో ఇంట్లో కుజుడికి ఎనిమిదో ఇంట్లో కుజుడికి సామ్యత ఉన్నట్ట? అది మనం పరిగ్రహణ చేయొచ్చా? అది కుజదోషంలో తీసుకోవచ్చా? ఎంతవరకు చెప్పుకొస్తారు? ఆధారం ఉందా? దేని ద్వారా ఆధారం చేస్తారు? నేనైతే పాప సామ్యత అనే దానికి మనం జాతక పారిజాతంలో వెనకాల ఎపిసోడ్లలోనే రెండు మూడు ఎపిసోడ్ల కింద సప్తమ భావంలో చెప్పుకున్నాం. మన పాఠంలో మనకి గ్రంథాధారం ఉంది. మనం గాలి మాటలు చెప్పుకోవట్లే, ఇక్కడ గాలిలో మేడలు కట్టట్లా, శాస్త్రంలో ఉన్నదాన్ని ఉన్నట్టు చెప్పుకున్నాం. పాప సామ్యత అనే విషయానికి ఇక్కడ ప్రస్తావన చేసుకొస్తున్నారు అని. సామ్యత అంటే రెండో ఇంట్లో కుజుడు, రెండో ఇంట్లో కుజుడు. ఆయన వెంటనే మూడో శ్లోకంలో ఈ పాప సామ్యాన్ని చెప్పుకుంటూ వధూవరుల గణ పొంతన చూసే విషయంలో మళ్ళీ వెంటనే ఏం చెప్పాడు? నువ్వు కుజుడితో ఎట్లా చూస్తున్నావో నువ్వు కుజుడితో ఎట్లా చూస్తున్నావో వెంటనే మిగతా పాపగ్రహాలతో అట్లాగే చూడు అని చెప్పాడు ఆయన. పరాశర విధానంలో శనితో కూడా చూడడం ఉంది కాబట్టి కుజుడిని చూడడం శనిని చూడకపోవడం అనేది మన పాండిత్యంలో దౌర్భాగ్యమైనటువంటి లక్షణాలు ఉన్నాయి అని చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. కారణం ఏమిటి? గ్రంథాస్తంగా వెళ్తే గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది. మూడో శ్లోకంలోనే నీకు ఇష్టమైన శ్లోకాన్ని తీసుకున్నావు, కుజదోషం అని చెప్పి బెదిరిస్తున్నావు, జపాలు తపాలు హోమాలు పూజలు పురస్కారాలు గుళ్ళు గోపురాలు తిప్పిస్తున్నావు. కానీ ఈ యొక్క విషయాన్ని వెంటనే దాని తక్క పక్కనే ఉన్నటువంటి పాపసామ్యతలో మిగతా గ్రహాల గురించి కూడా చెప్పినటువంటి శ్లోకాన్ని వదిలేసావు. పోనీ ఇది శ్లోకాలు మారినాయి కాబట్టి అనుకోవచ్చు, మూడో శ్లోకం దాకా చదవలేకపోయాము అనుకోవచ్చు. కానీ పరాశర బృహత్పరాశర హోరాశాస్త్రంలో ఒకే శ్లోకంలో మూడో దాంట్లో ఇందోరపి ఉక్తగేహేషు స్థిత భౌమః అథవా శని మూడు అక్షరాల్లోనే ఉంది. మళ్ళీ శని దోషం అని కూడా అక్కడనే చూడలా, అక్కడ కూడా సామ్యతే, అక్కడ కూడా సామ్యతే. అది ఒక అంశం ప్రస్తావన. కాబట్టి ఈ కోణంలో లాజికల్గానే జాగ్రత్తగానే చూసుకుంటూ వెళ్ళాలి. అసలు కుజదోషం అనే టైటిల్ పెట్టి మూలమైనటువంటి గ్రంథాల్లో ఉందా అనే విషయాన్ని మీరు చూడండి. నేను ఎందుకంటే నా మాటను ప్రత్యక్షంగా అంటే నాకు గ్రంథస్థంగా వచ్చి సమాధానం చెప్పడానికి ఎవరు రాకపోగా నాకు ఫోన్ చేసి చాలామంది చాలా విధాలుగా మాట్లాడారు. వాళ్ళందరినీ కూడా గౌరవిస్తాను. నా కారణం ఏంటంటే వాళ్ళ విజ్ఞానం అంతవరకే ఉంది కాబట్టి అని. గ్రంథస్థంగా సపోర్ట్ చేసుకుంటూ ఆ యొక్క కుజదోషాన్ని సపోర్ట్ చేసేటువంటి అంశం మీరు చూడాలి. అయితే కుజదోషానికి అనే పాయింట్ అయితే ఉందో అదే పాయింట్ ధనే వ్యయేచ అనేటువంటి మాటకే సపోర్ట్ చేస్తూ ఎక్కువ వాక్యాలు ఉండడాన్ని మనం సమర్థించుకుంటూ వెళ్తూ ఆ పక్కన వివిధ భావాల్లో పాపగ్రహాలు ఉన్నప్పుడు ఇచ్చేటువంటి చెడు ఫలితాలను సూచించుకుంటూ వచ్చినటువంటి అంశాలను ఏదైతే గ్రంథకర్తలు ప్రస్తావన చేశారో అదే ప్రస్తావనలో ఈ యొక్క కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి ఆ కుజుడితో వచ్చేటువంటి దోషాలను చదువుకోవాలి తప్పితే అది కుజదోషంగా అనేది మనం పెట్టుకున్న టైటిల్ మాత్రమే అనేది మీరు అందరూ కూడా గ్రహించుకోవాల్సిన అంశం. అది అది ప్రస్తావనలోకి తీసుకురావాల్సిన విషయమే, అది మాత్రం తొందరపాటుగా తీసేయాల్సిన అంశం మాత్రం కాదు. కారణం ఏంటంటే మరి ఈ కుజదోషానికి డెవలప్ చేస్తే అనేకమైన పాయింట్లు తర్వాత వచ్చినాయి.
మూలంలో లేనివి తర్వాత ఇందులో వచ్చినాయి అనేది కూడా గమనించుకోవాలి. మూలంలో ఎట్లా చెప్పాడు, మన జాతక పారిజాతంలో మనం స్పష్టంగా చూసాం సప్తమ భావంలో ధనే వ్యయచ పాతాళే జామిత్రే చాష్టమే కుజే అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చి ఆ తర్వాత అది కుజదోషం మాత్రం ఆయన మాట్లాడాల ఆయన నోటితో. ఇదే సామ్యత అమ్మాయి జాతకంలో కూడా ఉండాలని చెప్పాడు. ఆ తర్వాత మిగతా పాపగ్రహాలు కూడా ఇదే రీతిగా చూడాలని చెప్పాడు. మిగతా పాపగ్రహాలకు చూడకుండా కేవలం కుజుడిని పట్టుకునే వేలాడుతూ ఈ పాప సామ్యత అనేటువంటి విషయాన్ని మాట్లాడినటువంటి పండితులు ఈ వివాహ పొంతల విషయంలో జాతకాలని తప్పుదోవ పట్టిస్తున్నారా ఒప్పుదోవ పట్టిస్తున్నారా అనేటువంటి అంశాన్ని మీ విజ్ఞానానికే వదిలేస్తున్నాను. మీరు విద్యార్థులుగా ఇప్పుడు దీని మీద శోధన చేయండి. లేదు మీరే పండితులు లేదు కనుక సమాధానం చెప్పడానికి కరెక్ట్గా paper to pen, me pen to paper answer చేసి ఎక్కడెక్కడ ఏ గ్రంథాలు ఏ విధంగా చెప్పారు రాయండి. ఎక్కడ దొరుకుతాయి కుజదోషం అని చెప్పి ఒక వరాహమిరుడు ఆయన బృహజ్జాతకంలో బృహత్సంహితలో చెప్పాడా, పరాశరుడు ఆయన చెప్పుకుంటూ వచ్చాడా, లేకపోతే వేరే గ్రంథాల సారావళి, జాతక పారిజాతం, తర్వాత సర్వార్థ చింతామణి ఇట్లాంటి గ్రంథాలు చెప్పాడా? ఎక్కడ చెప్పింది మీరు ఎక్కడి ఎత్తుకొస్తారు, ఎట్లా చెప్తారు? ఒకటి అనువాద గ్రంథాల్లో ఎక్కడెక్కడ ఉన్న వాటికి డైరెక్ట్గా ఆ టైటిల్ పెట్టిన గ్రంథాలు కొన్ని ఉన్నాయి. ఆ టైటిల్ కుజదోషం ఎందుకు పెట్టారు అసలు, దాని మాట ఎందుకు పెట్టాలి ఆలోచించండి. ఈ పాప సామ్యత అనే దాన్ని మాత్రం మాట్లాడిన గ్రంథాలు చాలా ఉన్నాయి వివాహ పొందల విషయంలో. అది శాస్త్రం చెప్పిన మాటే పాప సామ్యత. రెండో ఇంట్లో ఇక్కడ పాపగ్రహాలు ఉంటే అక్కడ కూడా రెండో ఇంట్లో పాపగ్రహాలు ఉండాలి. ఇది కొంతమంది కోపం తెప్పించింది నా మీద. నేను సప్తమ భావ విచారణ చేసేటప్పుడు ఒక మాట మాట్లాడా, ఏమని, ఏమయ్యా నీ దగ్గర ఒక అబ్బాయి జాతకం వచ్చింది, ఈ అబ్బాయికి కళత్రాధిపతి వ్యయంలో ఉన్నాడు, వ్యయాధిపతి కళత్రంలో ఉన్నాడు, కళత్ర స్థానం పూర్తిగా పాడైపోయింది, ఈ నేపథ్యంలో ఈ కళత్ర కారకుడు కూడా పాడైపోయాడు, కుటుంబ కారకుడు పాడైపోయాడు, వీడికి ఎట్లాగో సరైనటువంటి మంచి సంబంధం రాదు అని జాతకంలో రాసినప్పుడు నీ దగ్గర పెళ్లి జాతకాలకు వస్తే నువ్వు మంచి జాతకం కోసం చెప్పి వెతుకుతున్నావు, నువ్వేమైనా వాడి మొహంలో లలాట లిఖితాన్ని మారుస్తావా అని అడిగాను. ఇది మన సప్తమ భావ విచారణ పాఠాల్లోనే జ్యోతిష బాలశిక్షలో. చెప్పండి, ఆ క్లారిటీ చెప్పండి. అబ్బాయి జాతకం నా దగ్గర ఉంది, కుటుంబం స్థానం కుటుంబ కారకుడు పాడైపోయాడు, కళత్ర స్థానం కళత్ర కారకుడు పాడైపోయాడు, ఈ నేపథ్యంలో కుటుంబ కళత్ర స్థానాలు రెండు పాడైపోయాక వీడికి మంచి సంబంధం వచ్చే అవకాశం లేదు. ఈ కారణం చేత పెళ్లి సంబంధాలు పొందడానికి వచ్చినప్పుడు నువ్వు చాలా యోగ్యమైనటువంటి లక్షణాలు ఉన్నటువంటి జాతకం కోసం చెప్పేసి విచారణ చేసి జాతకాలు తీయడంలో నీ పాండిత్యాన్ని ప్రదర్శించడంలో ఎంతవరకు సబబు? నువ్వు ఈ కుర్రవాడి యొక్క లలాట లిఖితాన్ని మారుస్తున్నావా, లలాట లిఖితాన్ని చదువుతున్నావా? సిద్ధాంతి అంటే లలాట లిఖితాన్ని చదివేవాడా, లలాట లిఖితాన్ని మార్చేవాడా? కుదరదే. ఈ ఆ చాలా యోగ్యతలో ఉన్నటువంటి జాతకానికి యోగాలన్నీ పాడైపోయిన జాతకానికి మ్యాచింగ్ కుదురుతుందా? ఇది మ్యాచింగ్ కుదురుతుందా ఎంతవరకు సబబు అనేటువంటి అంశాన్ని మాట్లాడిన దానికి కొంతమంది పండితులకు కోపాలు వచ్చినాయి. కానీ నేను సరి చేసుకుంటానయ్యా నెక్స్ట్ ఎపిసోడ్లో, మీరు పాఠం ఏమిటో చెప్పండి అన్నదానికి ఎవరు సమాధానం చెప్పాల.
ఈ పాప సామ్యం అనే ఒక విషయమే జాతకంలో మనకి చెప్పుకుంటూ వచ్చారు. ఆ తర్వాత మిగతా జాతకాలు చూడడం అనే కాన్సెప్ట్ డెవలప్మెంట్ అంతా కూడా మన బుద్ధికి తోచింది. కారణం ఏమిటి? మనం ఇక్కడ అబ్బాయి జాతకంలో కుడుతుర కుటుంబ స్థానం బాగుందా, అమ్మాయి జాతకంలో కుటుంబ స్థానం బాగుందా, అబ్బాయి జాతకంలో కళతర స్థానం బాగుందా, అమ్మాయి జాతకంలో కళతర స్థానం బాగుందా, అబ్బాయి జాతకంలో సంతాన స్థానం బాగుందా, అమ్మాయి జాతకంలో సంతాన స్థానం బాగుందా, అబ్బాయి జాతకంలో ఆయుర్దాయ స్థానం బాగుందా, అమ్మాయి జాతకంలో ఆయుర్దాయ స్థానం బాగుందా, అబ్బాయికి ఐశ్వర్య యోగాలు బాగున్నాయా, అమ్మాయికి ఐశ్వర్య యోగాలు బాగున్నాయా, ఇవి చూసేటువంటి విజ్ఞానం, ఆ కాన్సెప్టు మనకి గ్రంథస్థంగా లేదు, కానీ పరంపరలో పెద్దవాళ్ళ దగ్గర నుంచి వస్తుంది. అదే మనం వర్కౌట్ చేసుకుంటూ వస్తున్నాం. ఇక శాస్త్రంలో డైరెక్ట్గా జ్యోతిషపరంగా పొంతన, వివాహ పొంతన అంటే చెప్పింది మాత్రం ఒక్కటే ఒక్క పాయింట్. ఈ జాతకాలు, గ్రహాలు, స్థితులు, వ్యవహారాలు వీటి మీద మాట్లాడలేదు ప్రత్యక్షంగా అనేది మీరు గ్రంథస్థంగా ఎక్కడైనా చూపించండి, ఎక్కడా లేదు. శాస్త్రంలో మాట్లాడింది మీరు ఎక్కడ మాట్లాడినా సరే ఆ ముహూర్త గ్రంథాల దగ్గర అబ్బాయి నక్షత్రం ఏమిటి, అమ్మాయి నక్షత్రం ఏమిటి, ఈ రెండింటి పొంతన ఎట్లాగా అంటే అక్కడ దానికి చెప్పుకుంటూ వచ్చాడు. ఏదో నక్షత్ర పొంతన, రాశి పొంతన, అలాగే గ్రహమైత్రి, తర్వాత నాడీ కూటమి, అలాగే మరి భకూటమి, మరి జంతువులు యోని కూటమి, అలాగే మనకి దేవగణ, రాక్షసగణ, మనుష్యగణ నక్షత్రాల లిస్టులో మరి అక్కడ గణకూటమి చెప్పుకుంటూ వచ్చి ఇవి ప్రధానం, ఇవి చూడండి. ఇక తర్వాత మిగతావి కొన్ని చెప్పుకుంటూ వచ్చాడు. స్త్రీ దీర్ఘం కూడా మేము ఆరిట్లో స్త్రీ దీర్ఘం కూడా చెప్పాడు. చెప్పి మిగతా ఇంకో ఆరు కూటములు అవి పెద్దగా అవసరం లేదయ్యా అని చెప్పి పక్కన పెట్టుకుంటూ వెళ్ళాడు. ఈ నేపథ్యంలో అంతవరకు శాస్త్రం ఉంది. వాటిని బేస్ చేసి ముహూర్త చింతామణిలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క పాయింట్ ఇచ్చి ఈ పాయింట్ల ప్రకారంగా పాయింట్లు బట్టి తయారు చేసుకుని చెప్పాడు. కానీ ఆ పాయింట్ల బట్టిగా చాలా తప్పుడు తడిక. ఎందుకు తప్పులు తడిక అంటే అందులో ఒకసారి మనకి సంబంధించి ఏదైనా ఒక కూటమి, ఏదో నాడీ కూటమి కుదరలేదు, లేకపోతే రాశి కూటమి కుదరలేదు, గ్రహమైత్రి కుదిరినప్పుడు రాశి కూటమి కుదరకపోతే నష్టం లేదు అన్న విషయానికి సంబంధించినటువంటి పాయింట్లు అందులో లేవు. అదే పుచ్చుకుని అందరూ వేలాడిపోతూ వెళ్ళిపోతున్నారు. మనకి నక్షత్రాలు చూడడం కుదిరితే చాలు అని పూర్వులందరూ కూడా వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు అంటే యోగ్యతను ఎవడు మార్చలేడు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ రెండో విషయం సిద్ధాంతి మరి డ్యూటీ ఏమిటి అక్కడ అంటే ఇందాక మీకు చెప్పిన పాప సామ్యతలో ఉన్న జాతకాలా కాదా చూడాలి. కుటుంబ స్థానాలు బాగున్నాయి లేదా, కళత్ర స్థానాలు బాగున్నాయి, అది పైనుంచి పాఠంగా రాలా, అది గ్రంథంగా రాలా. అనుభవం మీద పెద్దవాళ్ళు జాతకాలు చూడడం అంటే అబ్బాయి జాతకంలో ద్వితీయ వివాహ యోగం కనబడుతుంది, అమ్మాయికి ద్వితీయ వివాహం యోగం లేదు, భర్త వియోగం యోగం లేదు, కాబట్టి వీళ్ళ దగ్గర మ్యాచ్ కుదరదయ్యా, నువ్వు అనవసరంగా ప్రయత్నిస్తావు అని చెప్పడం వరకు మన అనుభవం మీద వెళ్తున్నట్టు అంశం. అది గ్రంథంగా లేదు. వివాహ పొందుల విషయంలో మీరు గమనించుకోవాల్సిన విషయం ఉందంటే మీరు గ్రంథాలు చూపించండి, మహర్షులు ఎక్కడ రాశారు చూద్దాం.
చెప్పండి. నేను ప్రత్యక్షంలో మీతో డిస్కషన్ కూర్చోడానికి ఎప్పుడు కూడా వెనకాడను, డైరెక్ట్గా కూర్చోడానికి సిద్ధంగా ఉన్నా. ఎక్కడ సభ పెడితే అక్కడికి, ఆన్లైనా ఆఫ్లైనా మీ ఇష్టం, ఎక్కడ కావాలంటే అక్కడికి వస్తా. మన అనుభవంతో వచ్చినట్టు పాఠం, అబ్బాయికి అతి తక్కువ వయసులో ఆయుర్దాయ యోగం పోతోంది, ఆయుర్దాయం పోయే యోగం ఉంది. అమ్మాయికి ఏమో సౌ శుభంగా సుమంగళిగా చివరిదాకా ఉండే యోగం ఉంది. కాబట్టి వీళ్ళిద్దరికి మ్యాచింగ్ కుదరదు అనేటువంటి కాన్సెప్ట్ మనం డెవలప్ చేసుకున్న కాన్సెప్ట్. ఎందుకయ్యా వీడికి సుమారుగా పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి పెళ్ళైన తర్వాత చూస్తే ఇప్పుడు ఇరవై వయసులో ఉన్నాడు, ముప్పై ఏడు కల్లా వీడికి ఆయుర్దాయం పోయేట్టుగా ఉంది, వీడికి ఆయుర్దాయ స్థానంలో ఏం ఉన్నాడు, అప్పుడు ఆ దశలో అంత దశలు వస్తున్నాయి, వీడికి పిల్లలు పోతే ఏమైంది అనే మాట సిద్ధాంతి అన్నాడు అంటే అక్కడ అది మనం డెవలప్ చేసిన కాన్సెప్టే కానీ గ్రంథస్థమైన కాన్సెప్ట్ కాదు అనేటువంటి విజ్ఞానం మన దగ్గర ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర అలాంటి బేసిక్స్ లేనప్పుడు ఇట్లాగే శాస్త్రం తప్పుదోవ పట్టే అవకాశం వస్తుంది. శాస్త్రంలో చెప్పింది వరకే నక్షత్రాల వరకే, పూర్వం వరకు నక్షత్రాల వరకు చూసేవాళ్ళు. ఇప్పుడు కొంచెం సమాజంలో చెడు ప్రభావం ఎక్కువ వస్తున్న కారణంగా ఇప్పుడు సబ్జెక్ట్ని ఎక్కువ డిస్కషన్ తీసుకెళ్తున్నారు, ఎక్కువ డిస్కషన్ తీసుకెళ్తున్నారు. ఈ పాయింట్లు మీరందరూ కూడా ఫోన్ ద్వారా అడిగిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇప్పుడు. అందుకోసం ఈ పాయింట్ని మళ్ళీ ఇప్పుడు వాళ్ళ నేను చర్చలో ఇక్కడ ఈ పాయింట్ని నేర్పుతున్నాను. అయితే బ్యాక్ మనం ఆల్రెడీ ముఖ్యమైనటువంటి అంశాలని వివాహ పొందల విషయం సంబంధంగా చూడాల్సిన విషయంలో కుటుంబ స్థాన విచారణ చేశాం. అలాగే లగ్నాన్ని బట్టి ఆయుర్దాయం చెప్పడం విషయాలు నిర్ణయం చేశాం, ఆరోగ్య విషయాలు చెప్పడం నిర్ణయం చేశాం. పంచమ స్థానం ద్వారా వాడికి సంతాన విషయం చూసాం, కళత్ర స్థానం ద్వారా వాడి యొక్క ఈ యొక్క భార్య భర్త విషయాల యొక్క చర్చను నిర్ణయం చేశాం. ద్వితీయ స్థానం ద్వారా ధనయోగాలు చూసాం, అలాగే కుటుంబ యోగాలు చూసాం. ఇంకా ముఖ్యంగా చూడాల్సినటువంటి అంశాలను కూడా ప్రస్తావన అయిపోయినాయి. ఇప్పుడు ఆయుర్దాయ స్థానంలోకి వెళ్తున్నాం. అష్టమ అష్టమ స్థాన విచారణ మొదలెట్టాక ఆటంకాలు ప్రారంభమైనాయి. ఎందుకంటే వెనకాల వాటిలో చదువుకున్నటువంటి విద్యార్థులు చాలామంది ఫోన్ల ద్వారా అడుగుతున్న అంశాలని నేను ఇక్కడ క్లియరెన్స్ చేయకుండా ముందుకు వెళ్ళకూడదు అనే ఉద్దేశంతో వీటి మీద ఇప్పుడు ప్రస్తావన చేసుకొస్తున్నాను. కాబట్టి ఇక్కడ ఈ పిల్లవాడికి జాతకరీత్యా పిల్ల పుట్టే యోగం లేదు, ఈ పిల్లకి సంతాన యోగం ఉంది, వీళ్ళిద్దరికి మ్యాచ్ అవ్వదు. లేదా ఈ పిల్లకి సంతాన యోగం లేదు, ఈ పిల్లవాడి సంతానం కలిగే యోగం ఉంది, వీళ్ళిద్దరికి మ్యాచ్ అవ్వదు అనే విషయాన్ని మనం డెవలప్ చేసిన కాన్సెప్ట్. మహర్షులు అందులో ఇవ్వలా. మహర్షులు ఏం చేశారంటే వాడి జాతకాన్ని శోధన చేసే విషయం చెప్పారు, వీడి జాతకాన్ని శోధన చేసే విషయం చెప్పారు. నీకు కావాలి అనుకుంటే జాతకాల జోలికి వెళ్ళడం అంతే. మహర్షి గ్రంథంతంగా చెప్పిన అంశం ఏమిటి అంటే కేవలం నక్షత్రాల పొంతన. మీరు గ్రంథాలను చూసుకోవచ్చు, ముహూర్త శాస్త్ర గ్రంథాలతో సహా మొదలెట్టి మొత్తం చూసుకోవచ్చు. ఇది దాటి చెప్పలా. తర్వాత నెక్స్ట్ జ్యోతిష గ్రంథాల్లో చెప్పుకొచ్చిన అంశం పాపసామ్యం అనే పేరుతో కుజదోషం అనే టైటిల్ మనం పెట్టుకున్నాం, అంతేగాని అది కాదు. ఆ తర్వాత వచ్చినటువంటి అనువాద గ్రంథాలు వచ్చింది మహర్షి ప్రోక్తం అనేటువంటి విషయాలుగా రాలా. అర్థమైందా? కాబట్టి ఇక్కడ మీరు వీటిని అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు పెళ్ళిళ్ళకి సంబంధించినటువంటి జాతకాల్లో మహర్షులు చెప్పింది కేవలం నక్షత్ర పొంతనలు చెప్పారు, ఈ పాప సామ్యం చూడమని చెప్పారు. ఇది దాటి ఎక్కువగా చెప్పలేదు అనే విషయాన్ని మీరందరూ కూడా గ్రంథస్థంగా గమనించి రాసింది. ఇక తర్వాత విషయాల్ని కూడా మనం డెవలప్ చేసుకొచ్చిన విషయాలు, మనం డెవలప్ చేసుకొచ్చిన విషయాల్లో ఈ కుటుంబ స్థానం పిల్లాడికి బాగుందా లేదా అనేటువంటి విషయాన్ని ప్రస్తావన చేసుకొచ్చినప్పుడు అందరికీ కూడా ఒకటి బాగుందంటాడు, ఒకటి బాగాలేదంటాడు. ఎందుకు? ఇప్పుడు పిల్లవాడి జాతకం తీసుకుని పిల్లవాడి తండ్రి వెళ్ళాడు అనుకోండి, మీ అబ్బాయికి కుటుంబ స్థానం బాగాలేదయ్యా అని చెప్పి ఎన్ని సంబంధాలు నువ్వు వెళ్ళినా కానీ అన్ని సంబంధాలు అబ్బాయి కుటుంబ స్థానం బాగాలేదు, కుటుంబ స్థానం ఎన్నిసార్లు చెప్తావు జపం చేసినట్టు, అది కూడా వినడానికి కూడా అసహ్యంగా ఉంది. కాబట్టి పిల్లాడి తలకు సిద్ధాంతం చేశాడంటే వాడి జాతకంలో దోషాలను పక్కన పెట్టి పిల్ల జాతకంలో దోషాలను ఇలా స్టడీ చేస్తాడు. అక్కడ వస్తుంది డిఫరెన్స్. ఆ డిఫరెన్స్ మూలంగా ఏమండి మాకు సిద్ధాంత్ గారు కుదిరిందన్నారే, ఏమండి మాకు సిద్ధాంత్ గారు కుదరలేదన్నారే అని వాదులు ఆడుకుంటూ ఉంటారు ఒక మ్యాచింగ్ విషయంలోనే. అదే పిల్ల జాతకంలో యోగాలు బాగాలేదనుకోండి, పిల్ల తరపు సిద్ధాంతం ఏం చేస్తాడంటే అవి చెప్పడు. పిల్లవాడి జాతకంలోని యోగాలు, పిల్లవాడి జాతకంలోని అవయోగాలు వాటి మీద శోధన చేసి గ్రహించవచ్చా ఈ జాతకాన్ని, గ్రహించకూడదా అనే విషయాన్ని ఆయన ఫైనల్ చేస్తాడు. ఆ కోణంలో కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పిల్లాడి తరఫు వాళ్ళు ఏం చేస్తారంటే పిల్ల జాతకంలో ఉన్నటువంటి యోగా అవయోగాలని శోధన చేసి అదేంటి అమ్మాయి జాతకంలో దోషాలను ఎట్లా చేసుకుంటావు అని ఈ సిద్ధాంతం చెప్తాడు. అప్పుడు అక్కడ పిల్లవాడి సిద్ధాంతికి పిల్ల సిద్ధాంతికి చెప్పినటువంటి అనాలిసిస్లో డిఫరెన్స్ వచ్చి కొట్టుకుంటూ ఉంటారు. ఈ అనాలిసిస్ అనేది ఒక పర్టికులర్ రూల్ ప్రకారంగా మహర్షి చెప్పల, అందుకోసం గొడవకు కారణం, అంతకుమించి కారణం ఏం లేదు. మహర్షి చెప్పింది మాత్రం ఈ ద్వాదశ కూటాలు. ఈ ద్వాదశ కూటాలు మాత్రం చూసే సందర్భంలో మీ అందరికీ కూడా చేతులు జోడించి చెప్తున్నాను, మీరందరూ కూడా ఈ విజ్ఞానాన్ని తెలుసుకుంటున్నప్పుడు ఈ పంచాంగంలో రాసిన పాయింట్లు బట్టి మాత్రం దయచేసి చూడొద్దు. అది చాలా తప్పులు తడిక. చూడకపోతే ఒప్పుకోవటం మేము కూడా చూస్తున్నాం, మా చేతి కూడా బలవంతంగా తప్పు చేయిస్తున్నారు వాళ్ళ. ఆ పాయింట్లు ఆధారం కాదు, దాని నిర్మాణమే ఆధారం లేకుండా నిర్మాణం అయింది. కాబట్టి మీరు గమనించుకోండి. ఒకటే ఉదాహరణ, రాశి కూటం కుదరకపోయినా, స్త్రీ దీర్ఘం కుదరకపోయినా మరి గ్రహమైతే కుదిరితే కనుక ముందుకు వెళ్ళిపోవచ్చు అనేటువంటి అంశాన్ని ప్రస్తావించిన గ్రంథాలు మరి ఈ పాయింట్ల పట్టికలో దాని ప్రభావాన్ని చూపించలా. గ్రంథాల్లో యోని కూటం కనుక కుదరకపోతే గ్రహమైతే కుదిరితే ముందుకు వెళ్ళొచ్చని చెప్పింది, అది ఇక్కడ చూపించలా. గ్రంథాల్లో తారాబలానికి ప్రాధాన్యం ఇవ్వలా, ఇక్కడ దాని ప్రభావం పట్టికలో ఉంది. కాబట్టి ఆ పాయింట్ల బట్టి మాత్రం సరైనది కాదు. మీరు నక్షత్రానికి నక్షత్రానికి పన్నెండు కూటాలు విడిగా చూసుకోండి. అందులో ప్రధానంగా చెప్పిన ఆరు కూటాలకి వాల్యూ ఇవ్వండి. అందులో కూడా గ్రహమైత్రం ద్విజాతీనాం క్షత్రియాణాంగణ తథా కన్యాదూరంత వైశ్యానాం శూద్రాణాం యోనిరేవచ అని చెప్పాడు. అది మళ్ళీ తర్వాత డెవలప్ అయిన శ్లోకమే అనుకోవాలి అది కూడా. కారణం ఏంటంటే ఆయన ద్వాదశ కూటాలు చెప్పి అందులో ఆరు కూటాలు విశేషం అని చెప్పిన దానికి ప్రాధాన్యం మనం ఓటేసుకెళ్ళాలి. మిగతావి ఎందుకు ప్రాధాన్యం కాదు అన్నదానికి కూడా చాలా క్లారిటీ సబ్జెక్ట్ ఎదుర్కొన్న కనబడుతోంది. తారాబలంలో చెప్పినటువంటివి ఏదైతే పనికిరాదు అని నైసందారుల పక్కన పెట్టాడో మహేంద్ర బంధనంలో అవే పనికొస్తాయని తీసుకున్నాడు. ఇట్లాగా పరస్పరం విరుద్ధమైన కాన్సెప్ట్లు ఉన్నటువంటి ఆ మిగతా ఆరు కూటములు కూడా అవి పెద్ద ప్రాధాన్యం లేదయ్యా, చూడక్కర్లేదు, పక్కన పెట్టండి అన్న దానికి ఒక బేస్ ఉంది. బేస్ లేని అనాలిసిస్ చెప్పట్లా నేను, బేస్తో కూడుకున్న అనాలిసిస్నే మీ దగ్గర డిస్కస్ చేస్తున్నాను. కాబట్టి పెళ్ళిళ్ళ సంబంధమైన జాతకాల విషయంలో మాత్రం పాపసామ్యం నక్షత్ర పొందంలో మాత్రమే డైరెక్ట్గా గ్రంథస్థంగా చెప్పారు.
ఈ కుజదోషం అని కానీ ఇతరమైన అంశాలను కానీ మనం డెవలప్ చేసుకున్న అంశాలు మన బుద్ధి తగ్గట్టుగా ముందుకు వెళ్తున్నాయి. కాబట్టి సిద్ధాంతుల యొక్క బుద్ధి సరిగా పనిచేసింది అనుకోవాలి, సరిగా పనిచేయలేదు అనుకోవాలి. ఇంకా ఫైనల్గా మీకు ఒక మాట మళ్ళీ క్లిక్ చేసి చెప్తున్నాను, అందరూ గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఏమిటో తెలుసా? ప్రతి సిద్ధాంతి కూడా వద్దు అని తన కస్టమర్కి చెప్పినప్పటికీ కూడా పెళ్లి చేసుకుని వాళ్ళు ఇబ్బందులు పడడమో లేదా సుఖంగా ఉండడమో జరిగినటువంటి జాతకాలు రెండు రకాలైన జాతకాలు ప్రతి సిద్ధాంతి యొక్క లిస్టులోనే ఉంటాయి. లేవు అని ఉటంకించినా, లేవు అని చెప్పి ఓట్లు ఇచ్చినా కానీ అది ఆధారం కాదు. నేను నా దగ్గరికి వచ్చే సిద్ధాంతులు, నా దగ్గర వచ్చే జాతకాల్లో చాలామంది అడిగాను, చాలామంది సిద్ధాంతుల చేత కావాలని రీసెర్చ్ చేయించా. పెళ్ళిళ్ళు విడాకుల దాకా రాగానే, అమ్మా మీరు జాతకాలు చూపించి పెళ్లి చేసుకున్నారా, జాతకాలు చూపించకుండా పెళ్లి చేసుకున్నారా అని చెప్పి అడగండి అయ్యా అని చెప్పి చాలామంది సిద్ధాంతుల చేత నేను వర్కౌట్ చేయించా. చాలామంది చెప్పారు పెళ్ళిళ్ళు జాతకాలు చూపించుకుని పెళ్లి చేసుకున్నాం, అయినప్పటికీ కూడా కొట్టాట్ల దాకా వచ్చింది, విడాకుల దాకా వచ్చింది అని. అంటే ఇక్కడ కేవలం సిద్ధాంతం అనేవాడు లలాట లిఖితాన్ని మాత్రం చదవగలడు కానీ లలాట లిఖితాన్ని మార్చలేడు అనేది మాత్రం తథ్యం, ఖచ్చితం. ఇది గమనించుకుని ముందుకు వెళ్ళమని చెప్పి ఆశిస్తూ ఇక మనం ఆయుర్దాయ ప్రకరణలోకి వెళ్ళిపోదాం. స్వస్తి.